మాటలు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నాను.
ఇది మామిడి తోట అండి. ఇది మొత్తం 22 ఎకరాల మామిడి తోట. మనకు రోడ్డు వచ్చేసి ఇగో ఇదండి యాక్సిస్ రోడ్డు. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ వెళ్ళినామంటే జనగామ టు హుస్నాబాద్ పోయే 60 ఫీట్ రోడ్ వచ్చింది. మన జనగామ నుండి చూసుకున్నట్లయితే జనగామ డిస్టిక్ నుంచి చూస్తే కరెక్ట్ 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటామండి ఆన్ సైట్ మీద. చెట్లు కూడా జస్ట్ 7 to 8 years అంతే, అదే ఏజ్ చెట్లు అండి ఇవి. మంచి క్రాప్కున్న చెట్లు, కరెక్ట్ క్రాప్కి వచ్చినటువంటి చెట్లు. సాయిల్ పరంగా చూసుకుంటే రెడ్ సాయిల్ భూమి అండి. ఇందులో ఒక గెస్ట్ హౌస్ ఉంటుంది. ఇది ఒక వర్కర్ రూము ప్లస్ అది ఒక గెస్ట్ హౌస్. చాలా అంటే చాలా బాగుంటుంది అండి సైట్ ఇది. ప్రతిదానికి డ్రిప్పింగ్ సిస్టమ్ అండి, దీనికి డ్రిప్పింగ్ సిస్టమ్ ఉంది. చూసారుగా తోట కూడా ఎంత నీట్గా ఉందంటే చాలా నీట్గా ఉందండి తోట. ఇందులో ఒక చేపల చెరువు కూడా ఉంటుంది. మొత్తం ఇది 22 ఎకరాల భూమి రైతు దగ్గరనే ఉంది. 35 lakhs per acre చెప్తా ఉన్నాడు, కూర్చుంటే తగ్గుతాడు. మనకు ఎవ్రీ ఇయర్ దీనిపైన ఇన్కమ్ సోర్స్ కూడా చాలా బాగుంటుందండి. ఈ 22 ఎకరాలకు గాను ఎవ్రీ ఇయర్ ఒక 10 లక్షల దాకా మనకు ఇన్కమ్ సోర్స్ వస్తుంది. మనకి ఇగో ఇదే అండి రోడ్డు యాక్సెస్ ఇది. ఇది టేక్ చెట్లు ఉన్నాయి కదండి, ఈ టేక్ చెట్ల నుంచి ఇట్లా దారి మనకు. చూసారు కదా ఎంత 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 బాగుందో ఇది. ఇది ముదురు చెట్లు కాదండి, 7 to 8 years correct క్రాప్కి వచ్చినటువంటి చెట్లు ఇవి. ప్రతి చెట్టు కూడా డ్రిప్పింగ్ సిస్టమ్ రెడీ చేసి ఉంది మొత్తం కంప్లీట్. ఏ ఒక్కటి కూడా దీంట్లో మనం పెట్టుబడి పెట్టాల్సిన పనే లేదు. జనగామ డిస్టిక్ నుండి అయితే 15 కిలోమీటర్ల డిస్టెన్సే. జస్ట్ డాంబర్ రోడ్ నుంచి మనం ఒక హాఫ్ కిలోమీటరు ఈ పానాది నుంచి రావాలండి. పానాది కూడా చాలా క్లియర్గా ఉంటుంది, వెరీ క్లియర్గా ఉంటుంది పానాది. మంచిగా క్లీన్ చేసి వాడుక ఎప్పటికప్పుడు వాడుక ఉన్నటువంటి రోడ్ ఇది. మీకు రోడ్డు చూపిస్తాను నేను. ఇదంతా తోటనే అండి. అక్కడ 2 బైకులు ఆగి ఉన్నాయి కదా, ఇగో ఇట్లా బాట. ఇది ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళగానే మనం బీటీ రోడ్ టచ్ అయిపోతాం. అక్కడ నుండి 1.5 కిలోమీటర్ వెళ్ళగానే మనం హుస్నాబాద్ రోడ్ టచ్ అయిపోతాం. 22 ఎకరాల భూమి, తోట మొత్తం 35 లక్షలు చెప్తున్నాడు, కూర్చుంటే తగ్గుతాడు.